అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో స్వీట్ కార్ను శనగపిండితో లడ్డూలు చేశాను. ఇంత మట్టికి ఇది ఎవరూ చేయలేదు. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటాయి లడ్డూలు, చక్కగా రుచిగా ఉంటాయి. ఇలా చేయండి. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. ఇప్పుడు ఈ మొక్కజొన్న కండి స్వీట్ కార్న్ అనమాట. కాకపోతే చూడండి, వలిస్తే శాంతం రాలేదు. చివరైపున మొదలైపున చూశాను. అందుకని మధ్యలో ఇరిసి, ఆ మధ్యలో ఇరిసిన దగ్గర నుంచి ఒక్కొక్క గింజ చుట్టూ ఇరిస్తే చక్కగా వలవటానికి చాలా తేలిగ్గా వచ్చింది. చూడండి ఎంత తేలిగ్గా వస్తున్నాయో, అలా వచ్చినాయి అనమాట. ముందు వలిసేది చూపించటం ఎందుకులే అని వలవటం మొదలుపెట్టాను. అది కూడా కొందరు కష్టమే కదా, అందుకని ఊరికే కొంచెం ఇలా మొక్కజొన్న గింజలు తేలిగ్గా ఒలుసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వలవటం అయిపోయింది. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, కండిని మరీ లేత తెచ్చుకోవద్దు. గింజలు ఇలా ఉండేటట్టు కొంచెం ముదిరి తెచ్చుకుంటే ఒలుసుకోవటానికి బాగా వస్తాయి. ఇప్పుడు వలవటం అయిపోయింది. కప్పున్నర మొక్కజొన్నలు అయినాయి, కప్పు శనగపిండి అనమాట. ముందు జార తీసుకుని ఈ మొక్కజొన్నలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నీళ్ళు అవసరం లేదు, అసలు నేను నీళ్ళు పోయలేదు. ఇప్పుడు కప్పున్నర మొక్కజొన్నలు జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టాను. చక్కగా ఇలా పట్టండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి. ఒక గిన్నె తీసుకున్నాక మనం జ్యూస్ ఆడపోసుకుంటాం కదా, ఆ జల్లెడ తీసుకోండి. ఆ జల్లెడలోకి పేస్ట్ వేసి చేత్తో అలా రుద్దేయండి. పిప్పంతా, మొక్కజొన్నది పిప్పంతా జల్లెడలో ఉంటుంది. మెత్తగా ఆ గుజ్జంతా దిగిపోతుంది అనమాట. అలా మీరు ఇంకొకసారి ఇప్పుడు ఆ పిప్పి ఉంది కదా, దాంట్లో 2-3 స్పూన్లకు నీళ్ళు వేసి మళ్ళీ వేయండి. కాకపోతే ఎక్కువేమీ రాలేదు, కానీ ఊరికే కొంచెం ఏమన్నా ఉంటే వచ్చుద్దని నేనైతే వేసాను, ఇంకా అది చూపించలేదు. ఆ పలసన అలా వచ్చిందనమాట. 2-3 స్పూన్లే రెండోసారి వేసాను నీళ్ళు, అసలు నీళ్ళు వేయ అవసరం లేదు, నీళ్ళు పోయకండి. ఇప్పుడు అది పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ పోయండి. ఆయిల్ కాగేలోపు ఇక్కడ పిండి కలుపుదాము. మొక్కజొన్న అంతా నీరే కదా, అందుకని ఎక్కువ నీళ్ళు అవసరం లేదనమాట. రెండోసారి పిప్పల్లి ఉందని 2-3 స్పూన్లు పోసాను అంతేను. ఇప్పుడు ఇక్కడ ఒక 5 స్పూన్లు పిండి తీసుకుని జల్లిస్తున్నా. నేను కప్పు శనగపిండి ఎందుకు తీసుకున్నానంటే మొక్కజొన్న పేస్ట్లో కప్పు శనగపిండి కలిపేద్దాం అనుకున్నా ముందు, కానీ అలా కాకుండా తక్కువ శనగపిండి వేసి కలిపితే బూందీ ఎలా వస్తుంది, ఎక్కువ శనగపిండి వేసి కలిపితే బూందీ ఎలా వస్తుంది అని.
అని బూందీ చూద్దామని పిండిని ఇలా కలిపాను అనమాట. కానీ ఇక్కడ నీళ్ళేమీ పట్టవు, ఎందుకంటే స్వీట్ కార్ను అంత నీరు నీరుగా ఉంటుంది కదా, అందుకని అంత పలసగా ఉందన్నమాట. ఇప్పుడు పిండిని ఇలా కలుపుకోండి. శనగపిండిలాగా పలసగా కలపొద్దు, పిండి ఇలా గట్టిగా కలుపుకోవాలి. ఆయిల్ కాగిందేమో చూడండి, అలా కొంచెం పిండి వేసి ఆయిల్ బాగా కాగింది, చక్కగా లేసి పైకి వచ్చింది. ఇప్పుడు ఇక్కడ అప్పచ్చల గరిటె తీసుకుని బూందీ దోస్తున్నా. అలా కొంచెం పిండి వేసుకుని స్పూన్తో అలా చక్కగా రుద్దేయండి. బూందీ చూడండి ఎంత బాగా పడిందో, చాలా బాగా ఉందన్నమాట. బూందీ చక్కగా పడింది. ఇలా బూందీ కాలుతా అంటే ఎంత మంచి వాసన వచ్చిందంటే అంత మంచి వాసన వచ్చిందనమాట. చాలా బాగుంది. చూడండి ఎంత బాగా ఉందో బూందీ. ఇలా కలుపుకుని దూసుకోండి. కానీ ఈ బూందీ కొంచెం నాకు నూనె తీసింది అని అనిపించింది అనమాట. అందుకని నేను ఇక్కడ స్టవ్ కట్టేసేసి ఇప్పుడు మళ్ళీ ఇంకొక 5 స్పూనులు శనగపిండేసి జల్లిస్తున్నా. జల్లించి ఒక 2-3 స్పూన్లకి నీళ్లు పట్టినాయి. ఎందుకంటే ముందే కలిపేసుకున్నట్టయితే చక్కగా సరిపోతుంది అనమాట. నేను చూద్దామని కలపలేదు కదా. మళ్ళీ పిండిని ఇలా కలుపుకోండి. మీరైతే మాత్రం చక్కగా ఒక కండి తీసుకున్నారనుకోండి, ఇలా ఒక కప్పు శనగపిండిని కలిపేసుకుని 2-3 స్పూన్లు నీళ్లు పెడితే అవి కూడా పోసి పిండిని చక్కగా ఇలా కలుపుకోండి. పలసగా కలపొద్దు, శనగపిండి కలిపినట్టు పలసగా ఈ పిండిని కలపొద్దు. ఇంత గట్టిగా కలుపుకుని ఇలా బూందీ తీసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. ఇలా బూందీ దూసుకుని చక్కగా లడ్డూలు చేయండి. ఉండా పిండిని కూడా ఇలా బూందీ దూసుకోండి. ఇప్పుడు చూడండి బూందీని, ఇది ముందు దూసింది, అది అలా చితిపితే కొంచెం నూలు అరసు నూనె ఉన్నట్టు అనిపించింది కదా, ఇక అందుకని ఆపిని మళ్ళీ నేను పిండి కలిపానని చెప్పాను. ఇది రెండోసారిది, ఇది బాగుందన్నమాట. చక్కగా ఇప్పుడు దీన్ని అన్నీ కలిపేసుకుని ఒకసారి ఎంత అయిందో బూందీ కొలుద్దాము. మీకు కప్పు కొలతలో కూడా చెప్తాను, అందుకని బూందీ కొలుస్తున్నా. ఇందాక నేను మొక్కజొన్నలు కలిసింది, శనగపిండి కొలిసింది ఒకటే కప్పు సైజు, అందుకని అదే కప్పుతో ఇప్పుడు బూందీ కొలుస్తున్నా. ఆ కప్పుతో 3 కప్పులు బూందీ అయింది. ఇప్పుడు పంచదారని కొలుసుకుందాం. ఆ కప్పుతోని 3 కప్పులు బూందీకి 1 కప్పు పంచదార వేస్తున్నాను. చక్కగా ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసి మీకు నచ్చిన జీడిపప్పు వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక 7 వేసాను. అవి కొంచెం వేయించుకున్నాక ఒక స్పూను పుచ్చగింజలు వేసుకోండి. అవి వేసి వేయించి వాటిని ఓ ప్లేట్లో తీసి పక్కన పెట్టేసి అదే బాండీలో పంచదార పోస్తున్నా. చూడండి, అలా తలగీసి తీసుకున్న కప్పు నిండా తీసుకున్నాను అనమాట. అంచుల వరకు పావు కప్పు నీళ్లు పోయండి. పోసి చక్క పంచదారని పాకం పట్టుకోవాలి. ముదురు పాకం తీయకూడదు, ఇది పంచదారది. చక్కగా లేత పాకం తీసుకోవాలి. ఇలా పాకం కాస్త కరిగి చూడండి ఉడుకుతుంది కదా. ఇక ఇప్పుడు పాకం చూసుకోవాలి. కొంచెం నీళ్ళు తీసుకోండి, ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో కొంచెం నీళ్ళు తీసుకుని అట పాకం వేసి చూసుకోండి. ఇంకా పాకం రాలేదు, మళ్ళీ ఇంకొంచెం ఉడకనిచ్చి పాకాన్ని మళ్ళీ చూసుకోండి. చూడండి, ఈ పాకము ఉండక రావసరం లేదు. ఉండకొస్తే పంచదార లడ్డు చుట్టలేము. అలా మన చేతమ్మట చూడండి, వేసి వచ్చి బొట్టెల్లే పడింది. అలాంటి పాకం తీసుకోవాలి. ఇప్పుడు అది పాకం వచ్చేసింది. బూందీ పోసి కలుపుకోవాలి. ఇక స్టవ్ కట్టేసేయండి. కొంచెం యాలకు పొడి వేసాను. ఇప్పుడు జీడిపప్పు, పుచ్చగింజలు ఇవి కూడా వేసి కలిపేయండి. కలిపి ఈ బూందీని పక్కన పెట్టండి. ఒక 5 నిమిషాలు బాండీలోనే అట్టు పెట్టండి. ఆ తర్వాత 5 నిమిషాల తర్వాత ఒక ప్లేట్లోకి పోసుకోండి. అదే మీరు ఇలా బూందీ ఎక్కువ బూందీతో చేసుకుంటే మాత్రం పాకం పట్టిన బాండీలోనే అట్టు పెట్టి మూత పెట్టుకుని కొంచెం కొంచెం తీసుకుని ఏరే ప్లేట్లో వేసుకుంటూ దాన్ని ఆరబెట్టుకుంటూ లడ్డూలు చుట్టుకోండి. ఒకటేసారి అంతా ప్లేట్లో వేసేసుకుంటే ఆరిపోతే లడ్డూలు రావన్నమాట. అందుకని ఎక్కువ చేస్తే అలా చేసుకోండి. ఇప్పుడు ఈ ప్లేట్లో వేసి కూడా 2 నిమిషాలు వదలండి. ఇంకొంచెం పాకం కనిపిస్తుంది కదా, ఆ పాకం అంతా పీల్చుకుంటుంది బూంది, లడ్డు చుట్టుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత చూడండి, ఇప్పుడు పొడి పొడిగా ఉంది కదా. ఇక లడ్డూలు చుట్టేసుకోవటమే. చక్కగా లడ్డూలు చుట్టుకోండి. ఈ లడ్డూలు 15 రోజులు నిలవ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ మీకు ఒక మాట చెప్పాలి. యూట్యూబ్లో స్వీట్ కార్న్ బూందీ లడ్డు అని కొడితే ఎక్కడా కనపడలేదు. స్వీట్ కార్న్ గింజల్ని శనగపిండిలో ముంచి ఆయిల్లో వేసి బూందీలో అది వచ్చింది తప్పితే లడ్డూలు ఎక్కడా కనపడలేదు. ఇలా వీడియో చేయాలని అనుకున్నాను, అందుకని స్వీట్ కార్న్ శనగపిండితో లడ్డూలు చేశాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో లడ్డూలు, అంతే రుచిగా కూడా ఉన్నాయి. ఇలా తప్పకుండా మీరు కూడా చేసి చూడండి, చాలా బాగున్నాయి అన్నమాట. నచ్చిందా వీడియో? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లడ్డూలు మీరు కూడా ఇలా వండి చూడండి.